మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అండి. మా ఫిన్లాండ్లో అసలు అరేంజ్ మ్యారేజెస్ ఉండవు.
ఫిన్లాండ్లో పుట్టింది ప్రేమ.
ఐదు సంవత్సరాలు నడిచింది.
ఇప్పుడు ఒకరినొకరు ఎలా అయినా చూసారా?
యూకేలో ఒక సంవత్సరం చదువుకుందామని ప్లాన్ చేశారు.
ప్లాన్ వర్కౌట్ అయింది.
వర్కౌట్ అయింది.
ఫస్ట్ ఏం మాట మాట్లాడారు మీ హస్బెండ్తో? ఫినిష్లో సార్కి చెప్పండి.
మినా రకాస్తాన్ సినువా.
మీరు లవ్ చేస్తున్నారు ఇండియన్ నేను పేరెంట్స్కి చెప్పారా?
వాళ్ళు కొంచెం భయపడ్డారు.
ఏమేమి తింటారు ఇష్టంగా?
కందా బచ్చలి, గోంగూర పచ్చడి, అదే పప్పులు, సాంబార్లు, కూరలు.
ఏ వంటలు చేస్తారు? పప్పులు, సాంబార్లు. హీరోల పేర్లు ఏమన్నా తెలుసా?
మహేష్ బాబు.
ఏ హీరో అంటే బాగా ఇష్టం?
అది విశేషాన్ని చెప్తాను. వాళ్ళు ఇక్కడ షూటింగ్ చేశారు.
ఏ సినిమా?
హిట్ టూ.
మరి పొలిటికల్ లీడర్స్ కూడా?
కేసీఆర్ అన్న, కేటీఆర్ అన్న, పవన్ కళ్యాణ్ పేరు విన్నాను.
సినిమా సాంగ్ ఏదన్నా?
వరవీణా మృదుపాణి.
నమస్తే. తెలుగువారిగా పుట్టి తెలుగువారిగా గర్వపడతాం మనమంతా. కానీ ఇప్పుడున్న జనరేషన్ మాత్రం తెలుగు మాట్లాడాలన్నా తెలుగు చదవాలన్నా చాలా నామోషిగా, అవమానంగా ఫీల్ అవుతారు. కానీ ఎక్కడో యూరోపియన్ కంట్రీలోని ఫిన్లాండ్ దేశం నుంచి ఇక్కడకు వచ్చి మన తెలంగాణలోని హైదరాబాద్కు వచ్చి స్థిరపడిన ఒక మహిళ అచ్చ తెలుగు మహిళలాగా మారిపోయారు. తెలుగులోనే మాట్లాడతారు, తెలుగులోనే చదువుతారు. మొత్తం తన్ను చూస్తే ఒక తెలుగింటి ఆడపడుచు గుర్తుకొస్తుంది. నమస్తే.
నమస్తే. మీ SumanTV నుంచి వచ్చిన వాళ్ళకి, SumanTV ప్రేక్షకులకు అందరికీ నమస్కారం.
చాలా చక్కగా మాట్లాడుతున్నారండి మీరు. అసలు నిజంగా మీ వేషధారణ చూస్తే, మీ కట్టుబొట్టు, అసలు ఎక్కడ కూడా మీరు విదేశాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారని అనుకోరు. కానీ మిమ్మల్ని చూస్తే మాత్రం ఓకే ఫారిన్ నుంచి వచ్చారు అనుకుంటారు. ఎలా మేడం, అసలు ఎలా సాధ్యమైంది మీకు ఈ చీర కట్టుకోవడం, ఈ బొట్టు పెట్టుకోవడం ఇదంతా?
నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చి ఒక పదహారు సంవత్సరాలు అయింది. నాకు ఇక్కడ పెళ్ళి అయిందండి. మా ఆయన తెలుగు వాళ్ళు. అందుకు నాకు మళ్ళీ మా అత్తగారు వాళ్ళు, చుట్టాలు అందరూ ఇవన్నీ నేర్పించారు. చీర కట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం అంతా చూపించారు. అది నాకు చాలా సంతోషం.
ఎప్పటి నుంచి చీర కట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం ఇవన్నీ కూడా
ఇవన్నీ కూడా అదే పెళ్ళప్పటి నుంచి వాళ్ళు చెప్పారు. నేను అదే రోజు నేను చీరలు కట్టుకోను, కానీ నాకు చీరలు చాలా ఇష్టం.
చాలా ఇష్టం,
అవకాశం ఉంటే నేను కట్టుకుంటాను. అప్పటి నుంచి అదే అదే ప్రాక్టీస్ ఉంది, అలవాటు అయింది.
అలవాటుగా అయిపోయింది. అసలు ఎలా పరిచయం ఏర్పడింది మీ హస్బెండ్తో? లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అండి. మా ఫిన్లాండ్లో అసలు అరేంజ్ మ్యారేజెస్ ఉండవు.
ఫిన్లాండ్లో పుట్టింది ప్రేమ.
నేను ఫిన్లాండ్లోనే ఉన్నాను. మా ఆయన అప్పుడు ఇక్కడే ఉన్నారు. అది ఎప్పుడు అయిందంటే నైన్టీన్ నైంటీ సెవెన్లో నేను ఈ యాహూ చాట్ రూమ్లోకి వెళ్ళాను, ఇలా ఇంగ్లీష్ నేర్చుకోవాలని.
అంటే మా ఫిన్లాండ్లో స్కూల్లో అంతా ఫినిష్ భాషలో చెప్తారు. ఇంగ్లీష్ మేము ఒక foreign language.
Okay, Finland language Finnish, అక్కడ English మాట్లాడరు, రేర్గా మాట్లాడతారు.
Finland language Finnish. అక్కడ ఇంగ్లీష్ మాట్లాడరు, రేర్గా మాట్లాడతారు.
సో మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలని వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్ళారు.
నేను ఇంగ్లీష్ మాట్లాడాలని యాహూ చాట్ రూమ్లోకి వెళ్ళాను. అప్పుడు ఆ రోజుల్లో ఆ చాట్ రూమ్స్ ఉండేవి, ఇప్పుడు అవి లేవు. కానీ అప్పుడు జస్ట్ ర్యాండమ్గా అక్కడ అదే ప్రపంచంలో ఎక్కడైనా ఆ చాట్ రూమ్లోకి వచ్చిన వాళ్ళతో మాట్లాడడం నాకు అలవాటు ఉండేది.
చాట్ రూమ్ అంటే ఆన్లైన్లో ఆన్లైన్లో పరిచయం ఏర్పడింది.
ఆన్లైన్లో ఆన్లైన్లో పరిచయం అయింది. ఇలా మామూలు ఫ్రెండ్షిప్ లాగా మొదలైంది.
సో ఎక్కడ? ఇండియా నుంచే?
మా ఆయన అప్పుడు ఇండియాలో ఉన్నారు, నేను ఫిన్లాండ్లో హైదరాబాద్లోనే ఉన్నారు.
ఇండియాలో హైదరాబాద్లోనే ఉన్నారా? తర్వాత
తర్వాత అలా ఆ రోజుల్లో ఆ చాట్ రూమ్లో అప్పుడప్పుడు నెలకి ఒకసారి అలా కలిసేవాళ్ళం, ఈమెయిల్లు పెట్టేవాళ్ళం. అలా మాకు అప్పటి నుంచి మా ఆలోచన చాలా సిమిలర్గా ఉంటుందని అనిపించింది. సో అలా చాలా చాలా రోజులు మేము మాట్లాడుకున్నాము. ఆ తర్వాత ఇలా ప్రేమ పుట్టింది.
అంటే ఆన్లైన్లో ఎంతకాలం మేడం ఇద్దరి మధ్య కాన్వర్సేషన్ నడిచింది?
ఆన్లైన్లో ఒక ఐదు సంవత్సరాలు నడిచింది కాన్వర్సేషన్.
ఐదు సంవత్సరాలు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో.
అప్పటి నుంచి తొంభై ఏడు నుంచి టూ థౌజండ్ అండ్ త్రీ వరకు.
అప్పుడు సోషల్ మీడియా ఏం పెద్దగా లేదు, ఓన్లీ మెయిల్స్ మాత్రమే ఉండేవి. ఎలా ఓన్లీ మెయిల్స్లో మాత్రమే మాట్లాడుకునేవారు?
అప్పుడు అవి లేవు. ఓన్లీ మెయిల్స్లో
నేరుగా చూసారా ఎప్పుడే ఒకరినొకరు ఎలా అయినా చూసారా?
ఫోటోలు కూడా ఏం చూడలేదు చూడలేదు.
ఫోటోలు కూడా చూడలేదు. ఫోటోలు చూడకుండానే అన్ని సంవత్సరాలు మాట్లాడుకున్నారు.
అన్ని సంవత్సరాలు మా కనీసం ఒక ఆరు సంవత్సరాలు మాట్లాడాం ఫోటోలు చూ చూడకుండా.
ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు. ఫోన్లు చేసుకునేవారా?
ఫోన్లు ఏం చేయలేదు, ఫోన్లు కూడా లేవు.
ఫోన్లు కూడా లేదు, ఓన్లీ చాట్ రూమ్లో అలాగే మెయిల్స్లో అలా ఫ్రెండ్స్ అయ్యారు.
అవునండి, అలా ఫ్రెండ్స్ అయ్యాము.
తర్వాత ప్రేమ ఎలా వచ్చింది?
ప్రేమ అంటే అదే ఇప్పుడు మా ఆలోచన చాలా ఒకలాగా ఉందని అనిపించింది. సో అలా నేను చాలామందితో అలా చాటింగ్ చేసేదాన్ని, కానీ మా ఆయనలాగా ఇంకెవ్వరు కూడా చాటింగ్ చేయలేదు. సో ఆయన చాలా స్పెషల్ అని అర్థమైంది. మీరు ఆయన్ని అడగాలి, ఆయనకి నా మీద ప్రేమ ఎలా పుట్టిందో.
ఓకే ఓకే. ఫస్ట్ టైం ఎప్పుడు చూశారు?
ఫస్ట్ టైం మేము టూ థౌజండ్ అండ్ త్రీలో చూసాము. అంటే మా ఆయన ఫిన్లాండ్ వద్దామని అనుకున్నారు. ఫిన్లాండ్ రావడానికి వీసా కావాలి. వీసా నా కోసమే నా కోసమే వీసా కోసం ఢిల్లీ వెళ్ళారు.
మీకోసమా? మీకోసమే.
అక్కడ అపాయింట్మెంట్ తీసుకున్నారు ఇంటర్వ్యూలో. ఆ ఇంటర్వ్యూ వాళ్ళు అడిగారు, మీరు మా ఫిన్లాండ్ ఎందుకు వెళ్ళాలని. అప్పుడు ఫ్రీగా చెప్పారు, ఇలా మా ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని కలవాలని ప్లాన్ చేస్తున్నాను. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, వద్దు నువ్వు మా ఫిన్లాండ్ వెళ్ళొద్దు, మా అమ్మాయిలని తీసుకోవద్దని. అప్పుడు వీసా వాళ్ళు వీసా ఇచ్చేవాళ్ళు రిజెక్షన్ రిజెక్షన్ ఇచ్చారు.
ఎవరు అక్కడ వీసా ఇచ్చేవాళ్ళు? ఓకే, ఫిన్లాండ్కి సంబంధించిన ఆఫీసర్స్.
ఆ తర్వాత నేను ఇండియా వద్దామని అనుకుంటే మా అమ్మ వాళ్ళు వద్దు, నువ్వు ఒంటరిగా ఇండియాకి వెళ్ళొద్దని అన్నారు.
అంటే ఇట్లా మీరు లవ్ చేస్తున్నారు ఇండియన్ని అని చెప్పారా మీ పేరెంట్స్కి? చెప్పారా?
నేను చెప్పాను. వాళ్ళు కొంచెం భయపడ్డారు, ఎందుకంటే అక్కడ మీరు న్యూస్ పేపర్లు టీవీలు చూస్తే ఇండియా గురించి కొంచెం న్యూస్ అంత ఆహ్, బాగా పాజిటివ్గా లేవు.
పాజిటివ్గా లేదు, ఎందుకని? ఏమన్నారంటే ఇండియా అంటే అక్కడ కొంచెం ప్రశాంతంగా ఉండదు అని అన్నారా, లేకపోతే
ఆ, కొంచెం అదే ప్రశాంతంగా ఉండదు, ఆ, ఇంకా ఇలా ఈ వయోలెన్స్ కేసెస్ ఉంటాయి, అలాంటి న్యూస్ వస్తాయి ఎక్కువగా, ఆ, అలాంటివి.
డొమెస్టిక్ వైలెన్స్ ఉంటుంది అలా చెప్పారు మీ పేరెంట్స్.
అవును.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండియా గురించి ఏమనిపిస్తుంది?
ఆ, వాళ్ళు కూడా వచ్చారు. ఆ, వాళ్ళు చూస్తే వాళ్ళ మైండ్లో అది ఆ, వాళ్ళ అభిప్రాయం మొత్తం మారిపోయిందండి.
అసలు ఇండియా ఇలా ఉంటుంది అనే వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంతేనా?
ఆ, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా బామ్మ వాళ్ళు నైన్టీన్ నైంటీ వన్లో ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ, ఆగ్రా అక్కడ చూసి వచ్చారు. వాళ్ళకి కూడా అక్కడ అంతగా నచ్చలేదు. సో వాళ్ళు అది చెప్తే మా అమ్మ నాన్న కూడా అలా అనుకున్నారు, అది ఎలా ఉంటుందో అని.
ఓకే, తాజ్మహల్ని చూడడం కోసం మీ బామ్మ వాళ్ళు ఇండియాకి వచ్చారు.
వాళ్ళకి డౌట్ వచ్చింది. ఆ, అప్పుడు వచ్చారు.
సో అక్కడున్న కల్చరు, అక్కడున్న కొంత చూసి భయపడ్డారు, అందుకని ఇక్కడికి రావడానికి మిమ్మల్ని ఇష్టపడలేదు, వాళ్ళు ఒప్పుకోలేదు.
ఆ, వాళ్ళు కొంచెం భయపడ్డారు. ఆ, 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 పెళ్ళికి వస్తే అదే నేను చెప్పాను, మా ఆయన చాలా మంచివారు, ఇలా నాలాగా అన్ని విషయాల గురించి ఆలోచిస్తారు.
ఎలా ఒప్పించారు పేరెంట్స్ని?
అదే మీరు ఆ న్యూస్ చదివి దేశం మొత్తం అలా ఉంటుందని మీరు ఆలోచించకూడదు. సో అలా నేను చెప్పి వాళ్ళని ఒప్పించాను.
ఒప్పించారు. సో ఫైనల్లీ ఇండియాకి వచ్చారు.
ఆ, నేను ఫైనల్లీ వచ్చాను.
ఏ సంవత్సరంలో వచ్చారు?
ఆ, మేము ఇండియాకి టూ థౌజండ్ అండ్ ఎయిట్లో వచ్చాము. అంతకుముందు కొన్ని సంవత్సరాలు మేము యూకేలో ఉండేవాళ్ళం.
యూకేలో. అంటే సారు మీరు ఎప్పుడు, అంటే నేను సారు మీరు డైరెక్ట్గా ఎప్పుడు చూసుకున్నారు అని?
యూకేలోనే కలిసాం. ఎందుకంటే ఆ,
యూకేలోనే. అంటే మీరు ఇండియా రావడానికి సాధ్యపడలేదు, సార్ ఫిన్లాండ్ రావడానికి సాధ్యపడలేదు, కాబట్టి మధ్యలో ప్లేస్లో కలవాలనుకున్నారు, అంతేనా?
ఆ, అంతేనండి.
ఓకే,
అప్పుడు అదే వీసా రిజెక్షన్ వచ్చింది. మా అమ్మ వాళ్ళు నా నే- నేను ఇక్కడికి రావడానికి ఒప్పుకోలేదు. సో అప్పుడు మా ఆయనకి ఇంకొక ఐడియా వచ్చింది, అదే యూకేలో ఒక సంవత్సరం చదువుకుందామని అలా డిసైడ్ అయిపోయారు, ప్లాన్ చేశారు.
అలా ప్లాన్ చేశారు, ఇద్దరు అనుకొని ప్లాన్ చేశారు.
ఆ, ఆ, అట్లా వర్కౌట్ అయింది అట్లా.
ఓకే, ప్లాన్ వర్కౌట్ అయింది. మీరు ఏం చదువుకున్నారు మేడం?
నేను ఆ, ఒకటి బిజినెస్ మేనేజ్మెంట్ చదువుకున్నాను, ఇంకొకటి South Asian studies.
Oh, South Asian studies. Okay. Sir
Sir computer science, finance, H R.
H R. So ఫైనల్గా యూకేలో ఇద్దరు కలిసి చదువుకున్నారు.
యూకేలో మేము కలిసి చదువుకున్నాం.
ఏం చదివారు అక్కడ ఇద్దరు?
ఆ, అదే మా ఆయన యూకేలో హెచ్ఆర్, ఎంఎస్సి హెచ్ఆర్ చేశారు, Human resource.
ఎంఎస్సి హెచ్ఆర్ చేశారు.
నేనేమో బిజినెస్ మేనేజ్మెంట్ చేశాను.
ఒకే కాలేజ్?
ఒకే కాలేజ్, One year.
ఒకే college, one year. So first time ఎలా అనిపించింది? ఐదేళ్ళు చాట్ రూమ్లో మెసేజెస్, మెయిల్స్లో మెసేజెస్, ప్రేమించుకున్నారు, ఫ్రెండ్స్ కాస్త లవర్స్ అయ్యారు, ఒకరినొకరు ఫస్ట్ ఎన్నో వేల కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణించి అక్కడికి వచ్చారు. ఎలా ఉన్నింది?
మ్యాజికల్గా ఉండింది. అంటే
మీరు ఊహించినట్టే కనిపించారా మీ వారు?
ఆ, ఊహించినట్టే కనిపించారు, ఇంకా ఇంకా బాగా కనిపించారు.
ఇంకా బాగా కనిపించారా?
ఆ.
సార్ ఏమన్నారు మిమ్మల్ని చూసి?
సారు కూడా అదే సారు కూడా అలానే అనుకున్నారు సేమ్.
టూ థౌజండ్ టూలో మీరు యూకేలో కలిశారంటున్నారు. తర్వాత మ్యారేజ్ ఎక్కడ జరిగింది? ఏ ఇయర్లో?
ఆ తర్వాత టూ థౌజండ్ ఫోర్లో మ్యారేజ్ జరిగింది.
ఫోర్లో ఎక్కడ జరిగింది?
అదే మావి మొత్తం ఒక మూడు పెళ్ళిళ్ళు జరిగాయి. ఒకటి యూకేలో ఇలా రిజిస్టర్డ్ మ్యారేజ్ చేశాము, అది టూ థౌజండ్ ఫోర్లో. ఆ తర్వాత మా ఫిన్లాండ్లో ఒక రిసెప్షన్ చేశాము, అది టూ థౌజండ్ ఫోర్ డిసెంబర్లో జరిగింది. ఆ తర్వాత ఇంకా ఇక్కడ హైదరాబాద్లో టూ థౌజండ్ అండ్ ఫైవ్ జనవరిలో ఇక్కడ ట్రెడిషనల్ మూడు సార్లు చేసుకున్నాం.
మూడు సార్లు పెళ్లి చేసుకున్నారు. సో మీరు కలిసిన ప్లేస్లో యూకేలో చేసుకున్నారు రిజిస్టర్ మ్యారేజ్, మీ సొంత దేశమైన ఫిన్లాండ్లో చేసుకున్నారు మీ పద్ధతుల ప్రకారం, అంతేనా?
అంతేనండి.
అలాగే ఇక్కడ హైందవ సంస్కారం ప్రకారం, హిందూ ధర్మం ప్రకారం ఇక్కడ హైదరాబాద్లో చేసుకున్నారు.
అవును, ఇక్కడ మొత్తం
ఫస్ట్ జరిగిన రిజిస్టర్ మ్యారేజ్ పెద్దలను ఒప్పించే చేసుకున్నారా లేదంటే దొంగచాటుగా జరిగింది?
పెద్దలు ఒప్పించి ఒప్పించుకున్నారు.
ఒప్పించే చేసుకున్నారు, ఒప్పుకున్నారు, ఫైనల్లీ ఒప్పుకున్నారు.
అదే ఒప్పుకున్నారు ఒప్పుకున్నారు. నిజం చెప్పాలంటే మా ఆయన జాతకంలో నేను కనిపించంట, అంటే జాతకంలో ఇలా ఫారెన్ అమ్మాయిని చేసుకుంటాడని అలా అది రాసి ఉంది.
జాతకంలో ఆయన జాతకంలో రాసి ఉంది.
వాళ్ళ అమ్మమ్మ అది చాలా సంవత్సరాల నుంచి చూశారట, అందుకు వాళ్ళు కూడా ఈజీగా ఒప్పుకున్నారు.
ఓకే. దేవుడు ఈ బంధాన్ని, ఇండియా నుంచి ఫిన్లాండ్ బంధాన్ని అలా కలిపాడు. సో ఫైనల్గా ఇండియాకి ఎప్పుడు వచ్చారు మరి?
ఫైనల్గా మేము ఇక్కడికి టూ థౌజండ్ అండ్ ఎయిట్లో వచ్చామండి.
టూ థౌజండ్ ఎయిట్లో. అప్పటి వరకు ఫిన్లాండ్లోనే ఉండేవారా?
అప్పటి వరకు యూకేలో ఉండేవాళ్ళం.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత అత్తమామలు ఈ కల్చర్ గురించి చెప్పారా లేదంటే మీరే నేర్చుకున్నారా? తెలుగు కల్చర్ని, తెలుగు సాంప్రదాయాల్ని, పద్ధతుల్ని బాగున్నాయని మీరే ఇష్టపడ్డారా?
మా అత్తగారు చాలా చెప్పారు, చాలా చూపించారు, చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అలా నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది. మా అత్తగారి దగ్గర నేర్చుకునే అవకాశం వచ్చింది. ఆవిడ దగ్గర ఉంటే నేను అన్నీ నేర్చుకున్నాను. అంటే ఇక్కడ మనుషులు ఎలా మాట్లాడతారో, ఇక్కడ అందరూ ఎలా కలిసి ఉంటారో అది ఆవిడ దగ్గర నేను చూశాను. ఆవిడ వల్ల నాకు ఇక్కడ చాలా సుఖం.
ఎవరన్నా మీ ఫ్రేమ్ చూపించకుండా ఓన్లీ ఆడియో మాత్రమే వినిపిస్తే చూసేవాళ్ళకి తెలుగు వాళ్ళు మాట్లాడుతున్నారేమో, తెలుగు మహిళలు మాట్లాడుతున్నారేమో అనుకుంటారు. కానీ మిమ్మల్ని చూస్తే ఒక ఫారినర్ ఇంత స్పష్టంగా మాట్లాడతారా తెలుగు అని ఎదురుగా కూర్చున్న నాకే షాకింగ్గా ఉంది. ఇంతసేపు ఇంటర్వ్యూ చేస్తుంటే చూసేవారు మనకి ఇంత ఆశ్చర్యంగా ఉంటారో మరి చూడాలి. మీరు చెప్పండి, ఎలా నేర్చుకున్నారు?
అదే యాక్చువల్లీ నాకు తెలుగు అన్న భాష ప్రపంచంలో ఉందని ముందు తెలియదు.
ఫిన్లాండ్లో ఉన్నప్పుడు తెలియదు,
ఫిన్లాండ్లో ఉన్నప్పుడు అస్సలు ఐడియా లేదు. ఆ తర్వాత మా ఆయన పరిచయం అయితే నేను అడిగాను, ఇలా మీ ఇండియాలో మీరు ఏ భాష మాట్లాడు మాట్లాడతారు అని. అప్పుడు తెలుగు అని చెప్పారు. ఈ తెలుగు ఏ భాష అని అప్పుడు నాకు ఇంట్రెస్ట్ పుట్టింది.
వెతుక్కున్నారా? ఆన్లైన్లో వెతుక్కున్నారా తెలుగు అయితే ఏం?
అప్పుడు నేను వెతు ఆన్లైన్లో ఆన్లైన్లో వెతుక్కున్నాను తెలుగు ఎలా నేర్చుకోవాలో అని. అది కూడా చాలా ప్రయత్నించాను. ఆఖరికి మా సౌత్ ఏషియన్ స్టడీస్లో అక్కడ హెల్సింకి యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ ఉన్నారు. నేను ఆయన్ని అడిగాను, తెలుగు ఎలా నేర్చుకోవాలో మీ దగ్గర ఏమైనా ఉందా.
అప్పుడు ఆయన ఏం చెప్పారంటే, మా యూనివర్సిటీలో నైన్టీన్ సిక్స్టీస్లో ఒక తెలుగు కోర్స్ జరిగింది, నా దగ్గర నా షెల్ఫ్లో ఒక తెలుగు బుక్ ఉందేమో అని ఆయన అన్నారు. ఆయన వెళ్ళి చూస్తే అక్కడే ఉండింది. ఆ తెలుగు గ్రామర్ బుక్ ఒకటి ఉండింది, ఒక ఎక్సర్సైజ్ బుక్ ఉండింది. అప్పుడు నేను అడిగాను, నేను ఈ బుక్లు తీసుకుని అదే మీ దగ్గర తీసుకుని నేను నేర్చుకోవచ్చా అని. అప్పుడు ఆయన ఆ బుక్లు ఇచ్చారు, నేనే చదువుకున్నాను. ఆ తర్వాత అందరితో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా నాకు ప్రాక్టీస్ అయింది.
ప్రాక్టీస్ అయింది. ఎన్ని నెలల్లో లేదంటే ఎన్ని సంవత్సరాల్లో నేర్చుకున్నారు తెలుగు?
గ్రామర్ బుక్ నేను ఒక నెల రోజుల్లో చదివాను.
నెల రోజుల్లో నేర్చుకున్నారా? చదివేశారు మొత్తం గ్రామర్ అంతా కూడా పూర్తిగా అయిపోయింది ఓన్లీ వన్ మంత్లో.
నేను చదివేశాను, పూర్తిగా అయిపోయింది ఓన్లీ వన్ మంత్లో.
ఓ సూపర్. ఎక్సర్సైజ్ బుక్ అన్నారు,
ఎక్సర్సైజ్ బుక్ కూడా అదే సేమ్ టైం వన్ మంత్లో చేసేసాను.
ఇంకొక వన్ మంత్.
ఇంకొక వన్ మంత్.
మాట్లాడడం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
మాట్లాడడం అప్పుడు టూ థౌజండ్ అండ్ త్రీలో నుంచి కొంచెం కొంచెం స్టార్ట్ చేశాను.
ఫస్ట్ తెలుగు పదం ఏది మాట్లాడారు మీరు?
ఫస్ట్ తెలుగు పదం నేను, నువ్వు, మీరు అలాంటివి నేర్చుకున్నాను.
ఎక్కడైనా I, why, you, సో అది కూడా తెలుగులో కూడా అదే, నేను, నువ్వు, మీరు, మనం.
అవును.
మీ హస్బెండ్ పేరు చెప్పలేదు,
మా హస్బెండ్ పేరు ప్రదీప్.
ప్రదీప్ అని పేరు చెప్తారేమో అని అనుకున్నాను నేను.
అవునా?
అదేనా? ఫస్ట్ ఏం మాట మాట్లాడారు మీ హస్బెండ్తో?
అదే నేను నిన్ను ప్రేమిస్తున్నానేమో.
ఆ మాట అన్నారా? సూపర్, నేరుగా చెప్పారు. సార్ ఏమన్నారు అప్పుడు?
హ్యాపీగా ఫీల్ అయిపోయారు.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారా? నిజంగా మీ ఇంటిని చూస్తుంటే ఆ తెలుగుదనం అంతా కనిపిస్తుంది మేడం. నిజంగా ప్రతిదిలో కూడా అసలు పాత ఒక వంద సంవత్సరాల కిందట తెలుగువారి ఇల్లు ఎలా ఉండేవో అలా ఉన్నాయి ప్రతిదీ కూడా. చాలా చక్కగా చూస్తుంటే మిమ్మల్ని చూస్తేనే సగం తెలుగుదనం అంతా కనిపిస్తుంది. ఇంకా ఇంటిని చూస్తే కడుపు నిండిపోతుంది తెలుగువారికి. సో మీరు ఈ చీర కట్టుకోవడం, ఇలా తెలుగు అలవాట్లు, తెలుగు సాంప్రదాయాలు, అది మీరే ఓన్లో మీరే ఓన్గా చీర కట్టుకుంటారా లేదంటే ఎవరన్నా హెల్ప్ చేస్తారా?
నేనే కట్టుకుంటాను, నేను ఓన్గా కట్టుకుంటాను.
మీరే. తెలుగు చదువుతారా?
తెలుగు చదువుతాను. అదే రోజు ఏం అదే చదివే మటీరియల్స్ లేవు నా దగ్గర, కానీ చదువుతాను.
ఇంగ్లీష్ కూడా నేర్చుకున్నారా?
ఇంగ్లీష్ కూడా నేర్చుకున్నాను.
ఇంగ్లీష్ కూడా నేర్చుకున్నారు.
అవును.
ఇప్పుడు సారు మీరు మాట్లాడితే ఏ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటారు?
నేను సారు రెండు లాంగ్వేజెస్లో మాట్లాడతాము. తెలుగులో కూడా మాట్లాడతాము, ఇంగ్లీష్లో కూడా మాట్లాడతాము.
ఒక్కసారి మీ ఫిన్నిష్ లాంగ్వేజ్లో మాట్లాడతారా?
మాట్లాడతాను.
మీరేం చేస్తున్నారంటే ఫిన్నిష్లో ఏం చెప్తారు చెప్పండి?
Mitä sä teet?
మితా సతేర్, నేను నిన్ను ప్రేమిస్తున్నానని సార్కి మీరు చెప్పారు కదా, అదొకసారి మీరు ఫిన్నిష్లో సార్కి చెప్పండి.
Minä rakastan sinua.
మీరు బాగున్నారా అంటే
Mitä kuuluu?
మీరు ఫిన్నిష్లో మాట్లాడండి, నేను తెలుగులో మాట్లాడతాను. మీకు ఎన్ని సంవత్సరాల కిందట పెళ్ళైంది పాయగారు?
Mitä kuuluu? Kuinka monta vuotta sitten menitte naimisiin?
అసలేం ఒక పాయింట్ కూడా నాకేం ఎక్కట్లేదు. ఓకే, మీ మీ వారు సొంత ఊరు ఏంటి?
Mistä sun mies on kotoisin?
ఇదేదో మనం అలీ సినిమా గుర్తుంది కదండి, అది గుర్తొస్తుంది నాకు. ఎంత చేట అట్లారు కదా, అట్లా గుర్తొస్తుంది. ఓకే, ఇంకొంచెం ఇంకో డైలాగ్ కూడా అడుగుదాం.
మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు?
Kuinka monta lasta sulla on?
మీకేమైనా అర్థమవుతుందండి మేడం? ఇప్పుడు ఫిన్నిష్కి ఏది ఈజీ? ఫిన్నిష్ నేర్చుకోవడం ఈజీయా లేదంటే తెలుగు నేర్చుకోవడం ఈజీయా?
మా ఫినిష్ భాషకి తెలుగు భాషకి చాలా సిమిలారిటీస్ ఉంటాయి.
సిమిలారిటీస్ ఉంటాయి.
ఆ, అదే మీ మీరు మా ఫినిష్ భాష నేర్చుకోవాలంటే మీకు ఈజీగా అనిపిస్తుంది.
ఓ,
అలానే నాకు తెలుగు నేర్చుకోవడం ఈజీగా అనిపించింది.
మీకు ఈజీగా అనిపించింది కాబట్టి అందుకే త్వరగా తెలుగు నేర్చుకున్నారు. సార్ నేర్చుకున్నారా ఫినిష్ని?
ఆ, సార్ కొంచెం కొంచెం నేర్చుకున్నారు.
మాట్లాడతారు ఎప్పుడైనా ఫినిష్లో ఇద్దరు మాట్లాడుకుంటారా?
ఆ, మరి అంత మాట్లాడము, కొన్ని పదాలు అలా మా ఆయన కూడా చెప్తుంటారు.
కొన్ని వర్డ్స్. పిల్లలు ఎంతమంది మేడం?
ఆ, పిల్లలు మాకు నలుగురు ఉన్నారు.
పిల్లలు ఎంతమంది? నలుగురు. వాళ్ళ పేర్లు చెప్తారా?
ఆ, మా పెద్ద పాప ఆవని, రెండో పాప ఆ, ఆవని, రెండో పాప హరిణి, మా బాబు గోపాల్, మా చిన్న పాప పద్మిని.
ఆవని, హరిణి. సూపర్. ఎక్కడైనా మీ ఫిన్లాండ్ నేమ్స్ ఏమన్నా పెడతారేమో, ఒక పేరన్నా ఉంటుందేమో అనుకున్నాను, కానీ అన్నీ తెలుగు పేర్లే, అన్నీ ఇండియన్ నేమ్సే పెట్టారు. సో ఏం చేస్తున్నారు పిల్లలు?
మా పెద్ద పాప ఇప్పుడు ఇలెవెన్త్లో చదువుతుంది, మా రెండో పాప టెన్త్లో ఉంది, మా బాబు సెవెంత్, మా చిన్న పాపకి ఇంకా రెండున్నర సంవత్సరాలే, ఇంకా స్కూల్లో పెట్టలేదు.
వాళ్ళందరూ కూడా తెలుగు మాట్లాడతారా?
వాళ్ళకి కూడా తెలుగు వచ్చు, మాట్లాడతారు.
ఫిన్నిష్ ఏమైనా మాట్లాడతారా?
ఆ, ఫినిష్ భాష కూడా వచ్చు వాళ్ళకి, మాట్లాడతారు.
ఫిన్నిష్ ఎక్కువ మాట్లాడతారా, తెలుగు ఎక్కువ మాట్లాడతారా?
ఆ, రెండింట్లో తెలుగే మాట్లాడతారు.
తెలుగే ఎక్కువ మాట్లాడతారు.
ఆ.
మీ స్వార్థం ఏం లేదు అందులో.
ఆ.
ఎప్పుడైనా ఇద్దరిలో వార్ జరుగుంటుందా? ఇప్పుడు ఏదన్నా వార్ జరిగితే లేదు మా లాంగ్వేజ్ కూడా నేర్చుకోవాలి పిల్లలు, ఫినిష్ కూడా ఎక్కువ నేర్చుకోవాలని ప్రెషర్ పెట్టడం అట్లా ఏమన్నా జరిగి ఉంటుందా? పోట్లాట ఏదన్నా సరదాగా జరిగి ఉంటుందా మీకు మీ వారికి?
ఆ, అట్లా ఏం ఏమీ లేదండి. ఇప్పుడు ఫినిష్ నేర్చుకోవడానికి ఆన్లైన్లో ఒక కోర్స్ ఉంది. నేను మా పిల్లలని దాంట్లో పెట్టాను. వాళ్ళు నైన్త్ క్లాస్ వరకు ఆ, దాంట్లో కొంచెం ఫినిష్ నేర్చుకుంటున్నారు, వేరే ఏం లేదు.
మీ మీ వారి ప్రదీప్ గారి సొంత ఊరు ఎక్కడండి?
అదే ఆయన ఇక్కడే ఆ, పెరిగారు హైదరాబాద్లో. వాళ్ళ మదర్ వాళ్ళది వైజాగ్, ఫాదర్ వాళ్ళది Nellore, A P.
Okay, A P. So settle అయింది మాత్రం తెలంగాణ హైదరాబాద్లో. సార్ ఇప్పుడు ఏం చేస్తుంటారు మేడం?
ఇక్కడే సెటిల్ అయిపోయారు. అదే బిజినెస్ చేస్తారండి. అదే నేను సారు కలిసి బిజినెస్లో ఉన్నాము. ఆ, ఒకటేమో IT business ఉంది, ఇంకొకటి sewage treatment, అదే waste Water treatment.
Sewage treatment. Okay. Oh okay.
దానికోసం మేము స్వీడన్ నుంచి ఒక టెక్నాలజీ తెస్తాము. మా సూయిజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్లో అసలు అదే వాసన ఉండదు, ఇంకా చాలా అది కూడా చాలా సస్టైనబుల్గా ఈకో ఫ్రెండ్లీగా ఉంటుంది.
అంటే దాన్ని డ్రింక్ చేయొచ్చా ఇప్పుడు దాన్ని రీసైక్లింగ్ చేసిన తర్వాత?
ఆ, ఆ, దాన్ని డ్రింక్ డ్రింక్ కూడా చేయొచ్చు, మా కస్టమర్లు డ్రింక్ చేస్తారు.
సో ఆ ప్రాజెక్ట్ ఎక్కడ చేస్తున్నారు ఇప్పుడు ఆ ప్రాజెక్ట్?
ఆ, మా ప్రాజెక్టులు ఇప్పుడు కేరళ నుంచి లదాఖ్ వరకు చాలా ఉన్నాయండి.
కేరళ నుంచి లడక్ వరకు. ఓ, కేరళ to Kashmir.
Yes,
Oh super. So మీరు వర్కింగ్ ఉమెనే, సార్కి సపోర్టింగ్గా ఉంటారు.
అవునండి. ఇప్పుడు మా చిన్న పాప ఉంది కాబట్టి కొంచెం నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. కానీ అదే నేను సారు కలిసి సూయిజ్ ట్రీట్మెంట్ బిజినెస్ని డెవలప్ చేశాము. ఇప్పుడు చాలామంది ఉన్నారు, ఒక ఇరవై మంది పైన ఉన్నారు.
అది మాకు చాలా లక్కీ అయింది అలా.
ఓకే. మీ ఇంటి పేరు?
మా ఇంటి పేరు మోచర్ల.
అంటే మీ ఇంటి పేరుతో పాటు పిలవాలా, లేదంటే మీ ఫిన్లాండ్లో ఏదైనా సర్నేమ్ ఏమన్నా ఉంటుందా?
అదే మా ఫిన్లాండ్లో నా సర్నేమ్ లౌరిలా ఉండేది.
ఇప్పుడు సర్నేమ్ చేంజ్ చేసుకున్నారా? ఇక్కడ సినిమాలు చూస్తుంటారా?
చేసుకున్నాను. ఆ సినిమాలు చూడ్డానికి నాకు టైం ఏం సరిపోవట్లేదు.
టైం సరిపోవట్లేదు. చూసారు ఎప్పుడైనా తెలుగు సినిమాలు?
తెలుగు సినిమాలు చాలా చూశాను. మా ఆయన చూపిస్తూ ఉంటారు. ఏమైనా మంచి సినిమా వస్తే ఆయన ఖచ్చితంగా చూపిస్తారు.
లాస్ట్ ఎప్పుడు ఏ సినిమా చూసారు?
అది చాలా రోజులు అయింది. బాహుబలి అయితే చూశాను అప్పుడు.
బాహుబలి చూసారు. ఓకే. హీరోల పేర్లు ఏమన్నా తెలుసా?
ఆ హీరోల పేర్లు తెలుసు.
చెప్పండి కొన్ని.
ఈ మహేష్ బాబు, ఆదివిశేష్, నాగార్జున, రష్మిక మందన.
ఏ హీరో అంటే బాగా ఇష్టం, ఏ హీరోయిన్ అంటే బాగా ఇష్టం?
హీరోస్లో ఆదివిశేష్ అని చెప్తాను.
అడవిశేష్.
ఎందుకంటే వాళ్ళు ఇక్కడ షూటింగ్ చేశారు.
ఎక్కడ చేశారు?
ఇక్కడ మా ఇంట్లోనే హిట్ టూ సినిమా.
మీ ఇంట్లో చేశారా? ఏ సినిమా?
మా ఇంట్లో హిట్ టూ.
ఏ సినిమా అంటే ఆ మొత్తం ఆ ఇంటిదంతా కూడా ఇక్కడ షూట్ చేశారు, అందులో ఉండే సీన్స్ అన్నీ కూడా.
ఇంకా ఇక్కడే చూ ఇక్కడే షూట్ చేశారు. ఇంకా అదే ఆదివిశేష్ మాకు చుట్టం అవుతారు, రిలేటివ్స్ కూడా.
ఓహో, రిలేటివ్ అంటే మీ వారి తరపున. ఇప్పుడు హిట్ టూ తీశారంటున్నారు కదా, సో అడవిశేషు మీరు ఆల్రెడీ రిలేటివ్ అంటున్నారు. వస్తూ పోతుంటారా? సినిమా టైంలోనే వచ్చారా, లేదంటే ఆయన వచ్చి పోతూ ఉంటారా?
అదే ఆ సినిమా కోసమే వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ రాలేదు.
సో ఆ సినిమా చూసారా?
ఆ సినిమా కూడా చూడలేదు.
చూడలేదా?
చూడలేదు.
అదేంటి మేడం, మీ ఇంట్లో షూటింగ్ జరిగితే కనీసం మీరు వెళ్ళి సినిమా చూసే టైం కూడా లేదా? అంత బిజీయా మీరు?
ఇప్పుడు చూస్తాను, మీరు చెప్ చెప్పారు కాబట్టి చూస్తాను.
చూస్తారు. Okay, thank you. మా SumanTV వాళ్ళైనా మీరు సినిమా చూస్తారైతే.
షూర్.
సో అలాగే ఎన్ని రోజులు షూట్ చేశారు ఇక్కడ ఇంట్లో?
ఇక్కడ ఒక ఏడు రోజులు ఎనిమిది రోజులు అలా చేశారు.
ఏడు రోజులు, ఎనిమిది రోజులు. ఎవరెవరు మేడం? ఓన్లీ అడివిశేషేనా లేకపోతే ఇంకెవరన్నా?
ఆదివిశేష్ ఇంకా హీరోయిన్
దీన్ని ఏమైనా రెంట్ లాగా ఏమైనా ఇచ్చారా, లేదంటే ఫ్రీగా ఇచ్చారా?
ఆ రెంట్లాగా ఇచ్చామండి.
రెంట్ లాగా ఇచ్చారా? ఓకే. ఏమన్నారు ఇల్లు చూసాక?
డైరెక్టర్ గారికి చాలా నచ్చింది మా ఇల్లు, శైలేష్ కొలను అని. సో ఆయన ఇక్కడ షూటింగ్ చేద్దామని సెలెక్ట్ చేశారు.
మరి పొలిటికల్ లీడర్స్ మేడం
కేసీఆర్ అన్న, కేటీఆర్ అన్న.
ఆంధ్రాలో?
ఆంధ్రాలో నాకు అంతగా తెలియదండి.
తెలంగాణ పొలిటీషియన్స్
ఇక్కడ తెలంగాణలో నేను చూస్తున్నాను కేటీఆర్ కేసీఆర్ వల్ల ఎంత డెవలప్మెంట్ అయిందో, మా బిజినెస్కి కూడా చాలా చాలా మంచిది.
పవన్ కళ్యాణ్ విన్నారా పేరు?
పవన్ కళ్యాణ్ పేరు విన్నాను.
ఒక సాంగ్ కానీ ఒక డైలాగ్ కానీ తెలుగులో.
తెలుగులో అదే ఇక్కడ ఈ బుక్లో అది ఏదో ఒకటి చదువుతాను.
ఓకే. చదువుతారా? తెలుగు చదువుతారా?
తెలుగు చదువుతాను.
మాట్లాడడమే కాదండి, చదవడం కూడా అంట. ఒకసారి మేము ప్లీజ్.
కాలాగజ్జ కంకాలమ్మ, వేగు చుక్క వెలగ మొగ్గ, మొగ్గ కాదు మొదుగ నీరు, నీరు కాదు నిమ్మల వాయ, వాయ కాదు వాయింత కూర, కూర కాదు గుమ్మిడి పండు, పండు కాదు పాపడ మీసం, మీసం కాదు మిరియాల పోతు, పోతు కాదు బొమ్మల శెట్టి, శెట్టి కాదు సామల మన్ను, మన్ మన్ను.
శ్యామల మన్ను చాలా బాగా పాడారండి, చాలా బాగా. అలాగే ఒక సినిమా సాంగ్ ఏదన్నా మీకు గుర్తుంటే కొన్ని లైన్స్.
వరవీణా మృదుపాణి వన గృహాలోచనరాణి.
వావ్, సూపర్ మేడం. నిజంగా ఇంకొంచెం బాగా పాడితే అసలు మీరు నేరుగా కచేరీకి వెళ్ళిపోవచ్చు,
ఆ!
అంత చక్కగా ఉంది మీ వాయిస్ కూడా, చాలా బాగుంది.
ఆ!
సో ఫుడ్ ఏది ఇష్టపడతారు?
ఆ! ఫుడ్ నాకు ఇక్కడే ఫుడ్ చాలా ఇష్టం. అంటే ప్రపంచంలో ఫుడ్డు ఇండియాలోనే బావుంది. మా ఫిన్లాండ్‌లో అంత ఫుడ్ కల్చర్ ఉండదు.
అక్కడ ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు ఫిన్లాండ్లో?
ఆహ్, అక్కడ ఫుడ్ చాలా సింపుల్‌గా ఉంటుందండి. అంటే ఒక ఎక్కువగా ఆలుగడ్డ తింటారు. దాంతో ఏదో కొంచెం నాన్ వెజ్ పెడతారు. ఒక సాలడ్ చేస్తారు. అట్లాంటివి ఎక్కువ తింటారు. బ్రెడ్ బ్రెడ్‌లు అక్కడ బావుంటాయి.
బ్రెడ్.
రకరకాలు ఉంటాయి. అవి తింటారు. బ్రెడ్ మీద చీజు, వెజిటబుల్ అలా పెట్టి తింటారు.
ఇక్కడ
ఆ! ఇక్కడ నేను ఇక్కడ సాంప్రదాయం ప్రకారం తింటున్నాను.
ఏమేమి తింటారు ఇష్టంగా?
ఆహ్, అదే నా ఫేవరెట్స్ ఇక్కడ ఒకటి కందా బచ్చలి, ఆవ పెట్టిన అరటికాయ, గోంగూర పచ్చడి.
గోంగూర పచ్చడి.
ఆహ్, <laughs>
ఆ గోంగూర అంటేనే తెలుగు, అసలు ఎక్కడన్నా తెలుగు ఫుడ్ అనగానే మనకు ముందు గుర్తొచ్చేది గోంగూర.
గోంగూర బావుంది. ఇంకా చుక్కకూర పులుసు అలాంటివి నాకు చాలా ఇష్టం.
చుక్కకూర, ఆకుకూరలు.
ఆ!
నాన్ వెజ్
నాన్ వెజ్ మే మేము తినమండి.
మీరు తినరు అసలు కంప్లీట్గా?
ఆ!
ఎవరు నాన్ వెజ్ తినరు?
ఆ! కంప్లీట్‌గా ఏం తినము.
సో మీరు తయారు చేస్తారా ఫుడ్ని మీరు ఓన్గా?
ఆ! నేను కూడా చేస్తానండి. యాక్చువల్లీ మా ఇంట్లో వంట మనిషి ఉంది. నా నేను ఆఫీస్‌లో ఉన్నప్పుడు, నా పనుల్లో బిజీగా ఉన్నప్పుడు ఆవిడ చేస్తుంది. ఆవిడ లేకపోతే నేను కూడా చేస్తాను.
ఏ వంటలు చేస్తారు?
నేను ఎక్కువగా తెలుగు వంటలే చేస్తాను.
అదే కొన్ని పేర్లు చెప్పండి.
ఆ! అదే పప్పులు, సాంబార్లు, కూరలు, ఆ!
పప్పులు, సాంబార్లు, కూరలు, తాళింపులు, పచ్చళ్ళు.
పచ్చళ్ళు, ఆ! <chuckles>
తాళింపులు ఏ తాళింపు ఇష్టం?
బెండకాయ, దొండకాయ, ఆహ్, అన్నీ ఇష్టమే. చిక్కుడుకాయ.
వీలు కుదిరినప్పుడు వంట చేసి తెలుగు వంట ఒక తెలుగు అమ్మాయి తీసుకువెళ్ళి మీ వారికి ఇస్తారు ప్రేమగా.
ఆ! అంతేనండి. ఇంకా నేను బేకింగ్ కూడా చేస్తాను. నాకు బేకింగ్ చాలా ఇష్టం. అవి మా ఫిన్లాండ్ ఫిన్లాండ్ కేక్స్, బిస్కెట్స్, బన్నులు అలా చేస్తాను. బ్రెడ్స్.
ఓకే. సో ఫైనల్గా ఇక్కడ తెలుగు అంటే బాగా మీరు ఒక అసలు ఇన్వాల్వ్ అయిపోయారు తెలుగులో, పూర్తిగా ఇదైపోయారు, అంతేనా?
ఆ! అంతేనండి.
ఒకసారి పాస్ట్ గుర్తు చేసుకుంటే అది బాగుందా, ఇది బాగుంది?
ఆ! నాకు ఇది బావుందని అనిపిస్తుంది.
ఫిన్లాండ్ బాగుందా, ఇండియా బాగుందా?
ఆ! రెండు క రెండు దేశాల్లో కొన్ని బావుంటాయి. కొన్ని అంత బావుండవు.
స్పోర్ట్స్లో ఎవరిష్టం?
ఆ! స్పోర్ట్స్‌లో ఈ Hyderabad sun Risers.
Hyderabad sun Risers I P L.
ఇంకా <laughs> ఇంకా స్పోర్ట్స్‌లో ఆహ్, నాకు కబడ్డీ చాలా ఇష్టం.
ఓ కబడ్డీ చాలా ఇష్టం.
ఆ! కబడ్డీ ఇష్టం. అంతగా అదే అదే మా పిల్లలు అప్పుడప్పుడు ఆడమంటారు.
ఆడుతారా కబడ్డీ? ఆడతారా?
అప్పుడు నేను ఆడతాను.
అక్కడ మీ తడాకా చూపిస్తారు అయితే పిల్లలు మీ వారు అందరు కలిసి ఆడతారు.
ఆ! <laughs> ఆ! అదే మా వారు వాళ్ళతో ఆహ్, క్రికెట్ ఆడతారు.
ఆయన అంతగా కబడ్డీ ఆడరు, నేను ఆడతాను.
ఆడతారు. ఫేమస్ స్పోర్ట్స్ మ్యాన్, మీకు నచ్చిన క్రికెటర్, వాటెవర్, ఎవరిష్టం?
విరాట్ కోహ్లీ.
విరాట్ కోహ్లీ, ఓకే.
ఆయన ఫిన్లాండ్ కూడా వెళ్ళారు.
కింగ్ కోహ్లీ ఫిన్లాండ్ వెళ్ళారా?
అదే పెళ్ళి అయిన తర్వాత.
ఓ, అందుకని మీ దేశానికి వెళ్ళారు కాబట్టి అందుకని కోహ్లీ అంటే బాగా ఇష్టం మీకు.
ఆయన అనుష్క, అవును,
అక్కడ కూడా మీ స్వార్థం ఉంది.
స్వార్థం ఉంది కొంచెం. వాళ్ళు ఫోటోలు, మంచి ఫోటోలు పోస్ట్ చేశారు.
ఓకే,
మా ఫిన్లాండ్లో లాప్లాండ్ అని ఉంది, అక్కడ అక్కడ చాలా చాలా బాగుంది.
ల్యాప్లాండ్,
ఇలా మంచు చాలా ఉంటుంది. ఈ Santa Claus Santa Claus, reindeers, northern lights అవి ఉంటాయి.
Santa Claus.
సో వాళ్ళు అక్కడికి వెళ్ళారు.
ఓకే, మీకు ఇండియన్ సిటిజన్షిప్ వచ్చేసింది?
నాకు ఓసీఐ కార్డు వచ్చిందండి, అంటే overseas citizenship.
ఆహా, Overseas citizenship. Okay, మీకు ఇక్కడ ఓటు హక్కు ఉంటుంది?
ఓట్ హక్కు లేదు.
అక్కడ ఓటు హక్కు ఉంది?
అక్కడ ఓట్ హక్కు ఉంది, కానీ నేను ఇక్కడ ఉండడం వల్ల అక్కడ కూడా ఓట్ వేయడానికి అవ్వదు.
పోతూ వస్తుంటారా ఫిన్లాండ్కి?
సంవత్సరానికి ఒకసారి వెళ్ళేవాళ్ళం. ఆ తర్వాత కరోనా వస్తే ఒక మూడు సంవత్సరాలు వెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాం.
మీ మదర్ ఫాదర్ వస్తుంటారా?
వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, అలాగే మేము కూడా వెళ్తూ ఉంటాం.
అలాగే మీరు కూడా ఫ్యామిలీ అక్కడికి వెళ్తుంటారు. సో ఇండియాకి ఫిన్లాండ్కి మధ్య రిలేషన్షిప్ మీది ఆల్రెడీ ప్రూవ్ అయింది. సో కంట్రీస్ మధ్య ఎలాంటి రిలేషన్షిప్ ఉంటుంది?
కంట్రీస్ మధ్యలో రిలేషన్షిప్ బాగుందండి.
బాగుంది.
ఇప్పుడు ఈ టెక్నాలజీ సెక్టర్లో చాలా కోఆపరేషన్ చేస్తున్నారు. మా ఫిన్లాండ్లో క్వాంటమ్ కంప్యూటింగ్ అలాంటివి ఎక్కువ చేస్తారు. సో దాంట్లో కొన్ని ఇనిషియేటివ్స్ ఉన్నాయి. ఇంకా ఈ సస్టైనబుల్ టెక్నాలజీస్లో కూడా ఇనిషియేటివ్స్ తీసుకున్నారు. సో ఓవరాల్ బాగుంది కోఆపరేషన్.
తెలుగు సంస్కృతి అన్నా, తెలుగు పద్ధతులన్నా, తెలుగు వంట అన్నా, తెలుగు ఇల్లన్నా ప్రతిదీ కూడా ఒక అందులోనే ఆరోగ్యం ఉంటుంది, ఒక మంచితనం ఉంటుంది, నిండుతనం ఉంటుంది అంటున్నారు. అది మీరు కంప్లీట్గా దాన్ని అనుభవిస్తున్నారా, ఫీల్ అవుతున్నారా?
నేను ఫీల్ అవుతున్నానండి. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ ఆహారంలో నాకు ఈ సంప్రదాయం, ఈ సంస్కృతి చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిసారి మనం తింటే పప్పు ఉంటుంది, కూర ఉంటుంది, పెరుగు ఉంటుంది. సో మనం న్యూట్రిషన్ లాగా చూస్తే అదే కరెక్ట్ పద్ధతి. మా ఫిన్లాండ్లో కూడా వాళ్ళు అదే కరెక్ట్ పద్ధతిని చేయడానికి ట్రై చేస్తున్నారు, కానీ అక్కడ సాంప్రదాయం లేదు. ఇప్పుడు కొత్తగా సైన్స్ వల్ల వాళ్ళు ఇది చెప్తున్నారు, కానీ ఇక్కడ చాలా వేల సంవత్సరాల నుంచి ఇదే సాంప్రదాయం ఉంది, ఇదే పద్ధతి ఉంది. ఈ ఆహారం చాలా ఆరోగ్యంగా తింటున్నారు.
సో ఫైనల్గా తెలుగు భాష గురించి, తెలుగు వారి గురించి, ఆంధ్ర తెలంగాణ గురించి, హైదరాబాద్ గురించి, ఇండియా గురించి ఏం చెప్పదలుచుకున్నారు మా ప్రేక్షకులకి, మా వీక్షకులకి?
నాకు ఏం చెప్పాలని ఉంటే, అంటే నేను వచ్చిన తర్వాత అందరూ నన్ను చాలా బాగా చూసుకున్నారు. నాకు చాలా వామ్గా welcome చేశారు. అంటే నేను ఫారెన్ నుంచి వచ్చినందుకు అందరూ బాగా సపోర్ట్ ఇచ్చారు. సో నేను అదే చాలా కృత కృతజ్ఞత ఉంది నాకు మీ తెలుగు వాళ్ళకి అందరికీ. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, హైదరాబాద్ అంతా నాకు చాలా ప్రేమ మీ మనుషుల వల్లే.
మీ తెలుగు కాదు, మన తెలుగు వారికి.
మన తెలుగు వారికి.
మీరు తెలుగువారు అయిపోయారు కదా.
కరెక్ట్ అండి.
నిజంగా ధన్యవాదాలు మేడం, మీతో ఇంటర్వ్యూ చేయడం. చాలామందిని ఇంటర్వ్యూ చేశాం కానీ ఇలా నిజంగా ఒక తెలుగు వారితోనే నేరుగా మాట్లాడుతున్నట్టుగా ఉంది. చాలా చాలా హ్యాపీగా ఉంది. నమస్కారం.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది ఇంటర్వ్యూ చేసినందుకు. చాలా thanks అండి.